ఈ మధ్య కాలంలో సినీ ప్రముఖుల విషాదకరమైన వార్తలు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తున్న నేపథ్యం. ఇలా చూసుకున్నట్లయితే ఈ విషాదకరమైన సంఘటనలు కేవలం వెండితెర మీద మాత్రమే కాదు, బుల్లితెర రంగంలో కూడా రాణించిన ఎందరో ఆర్టిస్టులని మరియు యాంకర్లని కూడా కోల్పోతూ వచ్చాం. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ విషాదకరమైన సంఘటన. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 700కి షోకి పైగా యాంకరింగ్ చేసి ప్రఖ్యాత యాంకర్గా, సౌత్ ఇండియాలోని స్టార్ యాంకర్గా గుర్తింపు సంపాదించుకుని న్యూస్ రీడర్గా, వెండితెర మీద సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించిన ఓ యంగ్ యాంకర్ కమ్ యాక్ట్రెస్ ఇక లేదు. ఇంతకీ ఆవిడెవరో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. ఆ యాంకర్ ఎవరో కాదండి, అపర్ణ వస్తారే. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అంటాను. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కన్నడ చిత్ర మరియు బుల్లితెర రంగంలో చిన్న వయసులోనే యాంకర్గా తన కెరియర్ని ప్రారంభించింది. ముఖ్యంగా కన్నడ టీవీ ఛానల్స్లో ప్రసారమైన న్యూస్ ఛానల్స్లో న్యూస్ రీడర్గా దాదాపు 10 ఏళ్ల పాటు మంచి గుర్తింపు సంపాదించుకోవడం, ఆ తర్వాత బుల్లితెరపై ప్రసారమైన ఎన్నో షోస్కి కన్నడలోను, తెలుగులోను మరియు మరే ఇతర కన్నడ మరియు మరి ఇతర భాషల్లో కూడా యాంకర్గా రాణించింది. ప్రభుత్వ కార్యక్రమాల అన్నింటికీ ఆవిడే యాంకర్. అలా తనకంటూ ఓ ట్రేడ్ మార్క్ గుర్తింపుని స్టార్ యాంకర్గా రాణించింది. తన యాంకర్గా తన బుల్లితెర కెరియర్ పీక్లో ఉన్న రోజుల్లోనే కన్నడ సినిమా ఇండస్ట్రీలోకి నటిగా కూడా అడుగుపెట్టడం జరిగింది. అపర్ణ వస్తారే నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే ఇన్స్పెక్టర్ విక్రమ్, డాక్టర్ కృష్ణ, సలాందా వంటి సినిమాలలో నటించి అలరించింది. ఎంతో అందంగా కనిపించడం మాత్రమే కాదు, తన తీయనైన గొంతుతో యాంకర్గా అలరించి ముఖ్యంగా ప్రస్తుతానికి బెంగళూరు సిటీలోని మెట్రోలో వినిపించే వాయిస్ ఎవరిదో కాదు, స్వయాన అపర్ణ వస్తారాదే. అలా ఓ స్టార్ యాంకర్గా కొన్నేళ్ల పాటు బుల్లితెర ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. అలాంటి అపర్ణ వస్తారే తన కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే ఈ మధ్య కాలంలో అంటే గత 2 ఏళ్లుగా లంగ్స్కి సంబంధించిన క్యాన్సర్తో బాధపడుతోంది. 2 ఏళ్లుగా క్యాన్సర్తో పోరాడుతూ క్యాన్సర్ 4th స్టేజ్కి చేరడం, ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలోనే తన భార్య ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటూ అపర్ణ వస్తారే భర్త సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అతడు పెట్టిన ఈ పోస్ట్ ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. విషయం తెలిసిన వెంటనే ఎందరో సినీ ప్రముఖులు, ఇటు బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో ఆర్టిస్టులు, పలువురు యాంకర్స్, ఇటు రాజకీయవేత్తలు కూడా ఓ మంచి స్టార్ యాంకర్ని కోల్పోయాము, ఇక అలాంటి నటి మన మధ్యలో లేదు అనుకుంటే పూర్తి మన మధ్యలో లేదు అన్న నిజాన్ని నమ్మలేకపోతున్నాము అంటూ ఇటు ఆర్టిస్టులు కూడా పూర్తి విషాదాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో చిన్న వయసులో ఓ స్టార్ యాంకర్ కన్నుమూయడం నిజంగా దురదృష్టం.
మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ భర్త, కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ ప్రముఖ యాంకర్ కమ్ నటి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరూ కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.